హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి Malleswaram kadalekay parishe అంట, అంటే పరస అనమాట, చెనిక్కాయల పరస అనమాట. సో ఎయిటీన్త్ అంటే నిన్న మండే అయితే వచ్చామన్నమాట. ఒకసారి చూసేయండి ఎంత బాగుంది ఏమనేసి, ఓకేనా? నడుచుకొని పోతారు బాగానే పైన కూర్చోబెట్టుకొని. అయ్యో అయ్యో, ఇది మెయిన్ కడలకాయ. నాన్న హుషారుగా కూర్చో.
ఎక్కడున్నావు? ఇక్కడ అంటే
కిచ్చు నువ్వు సైడ్, కిచ్చు నువ్వు సైడ్ రాయే. లక్కీ లక్కీ లక్కీ, పర్వాలేదు. అయ్యో ఇదేమో కూర్చోబెడతా ఉండారే. ఏ సైడ్ కిచ్చు, ఏ లక్కీని పట్టుకో సిద్ధు, నువ్వు లక్కీని పట్టుకో. లక్కీనే కనిపిస్తా ఉండలే. ఏ లక్కీ అదా.
సో మా అబ్బాయిలకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. అండ్ ఇది చూస్తుంటే చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే చాలా వస్తూ ఉండేవి. మరైతే మా అబ్బాయి టిక్కీ పూరి తీసుకున్నామన్నమాట. సో ఫస్ట్దైతే వాడేసుకున్నాడు. అండ్ మరి మేము తినాలి కదా, ఎంత ఫై ఏమో వచ్చింది. నిప్పట్టుతో చేసిస్తారనమాట టిక్కీ పూరిని, చాలా బాగుండింది. మా నేను వీడియో తీస్తూ ఉండాలని మా అబ్బాయి తినిపించేసాడనమాట. అండ్ టేస్ట్ అయితే ఓకే, చాలా బాగుండింది అనమాట. తినేసి అలా మూవ్ అవుతూ ఉన్నాం. తర్వాత సమోసా తినడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. యాక్చువల్లీ మా పెద్ద అబ్బాయి వద్దన్నాడు. సో మేమైతే తీసుకున్నాం, టూ తీసుకొని నేను లక్కీ కిచ్చు మేము ముగ్గురమే తిన్నాం. పెద్దోడు వద్దనేసాడు అనమాట. సో ఓకే, టేస్ట్ అయితే బాగుండింది, కొంచెం చల్లగా ఆరిపోయింది అనమాట, బట్ ఓకే.
ఏ యాವ್ದು తీసుకున్న పది రూపాయలంట. ఓ ఇక్కడ అన్ని ఫుడ్ ఐటమ్సే, ఇక్కడ అన్ని ఫుడ్ ఐటమ్సే. ఫ్రెంచ్ ఫ్రైస్ ఇక్కడే అడుగు, ఆయిల్ బాగున్నట్టుంది.
సో ఇది వచ్చేసి ఆలు ట్విస్టర్ అనమాట. సో మా పెద్ద అబ్బాయికి అంటూ చాలా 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 ఇష్టము. ఆలు ట్విస్టర్ ఆలు ట్విస్టర్ కావాలి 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 అంటూనే ఉన్నాడు అనమాట. సో ఫైనల్గా సరేనైతే తీసిచ్చామన్నమాట. మరి చూడ్డానికైతే బాగుంది, మరి టేస్ట్ ఎలాగుంటుందో ఏమో తెలియదు కదా. జస్ట్ చూసేయండి ఒకసారి ఎలా తింటాడు మా అబ్బాయి అనేసి చాలా నవ్వొస్తుంది అనమాట. అదదదద అప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు తినేస్తామా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు అనమాట. అదద చూసారా, కాచు కూర్చున్నాడు అనమాట. కొరికేసాడు చూసారా ఫస్ట్. అలా చూడండి మరి మేమంతా ఎలా తింటామని.
ఊపండి కాస్త, తిను. ఏ కన్ను అన్న గుచ్చేసావప్ప, వాడికి చాలా కావాలంట.
మరి బెలూన్ది కాల్చేదైతే చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బాగుంటుంది అయితే అని అయితే అనుకున్నాము. సో మరి ఏ చూసాము, ఫిఫ్టీ రూపీస్ సిక్స్ ఇస్తారనమాట ఆ గుండులు అనేవి. సో మా చిన్న పెద్ద అబ్బాయి రెండు, చిన్నోడు ఒకటి, మా ఆయన ఒకటి, నేను రెండు కాల్చాము. ఒక్క బెలూన్ కూడా పగలలేదు. ఫిఫ్టీ రూపీస్ బొక్క పోయింది. సరిపోతే పోనీలే కాస్త ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అనుకో, ఒక్క బెలూన్ అన్నా కొట్టింటే చాలా బాగుండు.
బట్ ఒక్కటి కూడా కొట్టలేకపోయాం. షేమ్ లాగా అనిపించేసింది, అయ్యో ఏం చేసేది అనేసి. ఏం చేసే కాదు, బట్ ఏదో ట్రై చేసాం. జస్ట్ అట్లీస్ట్ ఒక్క బెలూన్ అంటే ఒక్క బెలూన్ కూడా పగలలేదనమాట. సో పోనీలే, మొత్తానికైతే హ్యాపీ అనమాట. అండ్ ఇప్పుడు చూడండి తర్వాత నెక్స్ట్ ఎవరు వస్తారనేసి మా అబ్బాయి టర్న్, నేనే వచ్చేసాను. ఏదో కాల్ చేస్తా పగలు కొట్టేస్తా అనేసి చూస్తే ఒక్కటి కూడా కాల్చలేకపోయినాను అనమాట. ఓహో ఎట్లా పెడతా ఉన్నాను, అయ్యయ్యో చావి పోయింది, దొబ్బింది దొబ్బింది ఒక్క బుల్లెట్. ఇక్కడ చూడండి మా ఆయన ఇంకా సూపర్, వీళ్ళిద్దరు. పోయింది ఒక్కటి, ఒక్కటంటే ఒక్కటి. ఆహా మా ఆయన ఏందో చూసాను, మా ఆయన అయితే ఖచ్చితంగా కాల్ చేస్తాడబ్బా. ఒక బెలూన్ పగిలింది అని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చూస్తే సైడ్లో పడిపోయింది అనమాట. అయ్యయ్యో. నెక్స్ట్ ఈ ఇదనమాట. సో అది కూడా పోయిందనమాట. ఫిఫ్టీ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ అయింది పోయింది. త్రీ బాల్స్ ఇస్తారు గేమ్ ఆడేది. సో కాస్త బేజారైతే వేసేసింది. అండ్ మా ఆయన రెండు, మా అబ్బాయి ఒకటి. మళ్ళీ నేను ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి మూడు తీసుకున్నా. అండ్ గ్లాసు ఏదో పడింది కానీ మా ఆయన వీడియో తీయలేదు. అండ్ దొబ్బింది, నూరు రూపాయలు వేస్ట్ అయింది అక్కడ మాత్రం. నిజంగా చాలా వేస్ట్.
ఏ ఫోటో కీచైన్ రెడీ చేసి ఇస్తారంట.
అయ్యో ఎందుకురా ఇంత అమౌంట్ వేస్ట్ అయింది కొంచెం అంటే కొంచెం ఫీల్ అయింది. నిజమే కదా, ఇప్పుడు ఆ హండ్రెడ్ రూపీస్ అక్కడ గెలిచిందంటే ఏదన్నా ఒక లైక్ క్వశ్చన్ ఏదో ఒకటి వచ్చింది, బట్ పోయింది కదా. సో తిన్ను లేదు ఏమీ లేదు, అయ్యో అని ఒకలాగా ఫీల్ అయిందనమాట. సో పోతే పోనీ ఇంకేం చేసేపోతుంది అనుకొని సైలెంట్ అయిపోయినాము. సరే సరే వేరే చోటుకు వచ్చాం. ఆహా. సో మా అబ్బాయి మా అబ్బాయిలు మా హస్బెండ్ వాళ్ళు ముగ్గురు అయితే వెళ్తూ ఉన్నారు. బట్ నాకైతే నిజంగా పిలిచారు కానీ నాకు ఇవన్నీ భయం వేస్తుంది అనమాట. సో దాని నుంచి నేను వెళ్ళలేదు. సో వీళ్ళైతే ధైర్యంగా వెళ్ళిపోయారు కానీ నాకైతే అయ్యో అయ్యో అనిపించేసింది. సో అందుకే కింద నిల్చొని నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఒకసారి అయితే చూసియండి ఇక్కడ వాళ్ళు ఎలాగ ఆడతారు అండ్ ఆ వాయిస్ కిరిచేదాన్ని అరిచేదాన్ని చూడండి ఎలాగుంటుంది అనేసి.
ఏయ్ ఈయన ఫోన్ ఫోన్ పెట్టు అంటా అన్నాను.
సో మా పెద్దబ్బాయి అయితే చాలా భయపడతా ఉన్నాడు అనమాట. మా చిన్నోడైతే హ్యాపీ ఖుషి ఖుషిగా నవ్వుతా అయితే ఆడుతూ ఉన్నాడు. అయ్యో.
భయపడిపోయినాడు చాలా. నిలిపోయని చెప్పు, నిలిపోయని చెప్పు, దానికి ఆ పక్క చూడదని చెప్పేసి ఈడు తలని ఈ పక్క పెట్టుకున్నాను.
వడపావుదే తినలేదే.
అది ఎలాగా చాలా హైట్ అవుతాడు, ఎత్తేసేలాగా అయింది.
చెప్తావే.
నువ్వు ఇంకా కొంచెం పైన ఎత్తుంది, అలాగే పల్టీ కొట్టుండే.
సో ఫైనల్గా ఇక్కడ డ్రై గోబీ అంట, మైసూర్ డ్రై గోబీ అనేసి ఇచ్చుండాల fifty rupees. Really it's awesome taste అనేది అద్భుతంగా ఉన్నిందనమాట. బాగుంది కదా. ఈ పర్సకి మెయిన్ ఏంటంటే ఇదే అండి, చెనిక్కాయలు అనమాట. సో ఈ చెనిక్కాయలదే పర్స అనేసి ఇయర్లీ వన్స్ అనేది ఈ మల్లేశ్వరంలోనే కాదు, బెంగళూరులో బసవనగుడి చాలా చోట్ల చేస్తూ ఉంటారు. అండ్ పర్సులో అంటే మాకు చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే వచ్చాయన్నమాట, సంతలాగా. చిన్నది. రే గన్ వద్దన్నా అబ్బా, వేరే ఏమన్నా తీసుకో.
ఆ, ఇదే కదరా. ఆ, ఓకే.
ఏ ఆ బాల్ తీసుకోండి బా, అది బాగుంటది బాల్, బాస్కెట్ బాల్ లాగా ఆడేకి ఒక దానికి చెక్కేసి ఆ, అలాగే ఎగరచ్చు.
అది తీసుకుంటావా వాళ్ళకి?
లక్కీ ఆ బాల్ చూడు.
ఆ? అది తీసుకుంటావా?
ఆ? ఓ గన్లు ఇంట్లో ఉండే, అది తీసుకో.
ఆ బాల్ తీసుకుని అబ్బా. ఆహా, అదో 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 ఉంది కదా బాస్కెట్ బాల్.
ఎందుకంటే అది కాస్త ఎక్సర్సైజ్ లాగా అవుతుంది. అయిందా లక్కీ? లక్కీ
Plastic ball.
ఓకేనా ఇద్దరికి?
జోనా వేరే కావాలి తినేకి.
ఆ.
తినేకి జోనా వేరే కావాలి.
సో ఫైనల్గా టెన్ పైన అయితే అవుతుంది. సో రియల్గా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారనమాట మా పిల్లలు కానీ నేను కానీ.
Full tired.
Time అయిపోయింది.
నువ్వే అలాగ వచ్చేసావు. Please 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 like, share, subscribe. Thank you.